భూమి మీద నూకలుంటే ఎంత ప్రయత్నించినా చావనేది దగ్గరకు రాదని పెద్దలు అంటుంటారు. మాంసాన్ని విక్రయించడానికి దాని యజమాని వధించిన కోడి విషయంలో కూడా అలాంటిదే జరిగింది. అది తల లేకుండా కొన్ని నెలల పాటు బతికే ఉంది. ఇది వినడానికి ఒక అద్భుతంగా అనిపిస్తుంది కదూ. ఈ వింత మరణం చాలా చర్చనీయాంశమైంది. కోడి మాంసం అంటే చాలా మందికి ఇష్టం. ముక్కలేనిదే ముద్ద గొంతులోకి దిగని వారున్నారు. అలా వంటకం కోసం చంపేందుకు ప్రయత్నించిన కోడి గురించి తెలుసుకుందాం. అది ఎలా జరిగిందో తెలియదు కానీ దాని తల తెగిపోయినా కూడా చావకుండా ఇతర చనిపోయిన కోళ్ల మధ్య కాళ్లతో నేలను దున్నుతోంది. ఈ దృశ్యం చూసి దాని యజమాని కూడా చలించిపోయాడు. కథ ఇంతటితో ముగియలేదు. తల లేకుండా 18 నెలలు బతికిన కోడి. ఈ కేసు అమెరికాలోని కొలరాడోకి చెందినది. ఇక్కడ లాయిడ్ ఒల్సెన్, క్లారా అనే జంట నివసించారు. ఒకసారి అతను మాంసం కోసం మొత్తం 50 కోళ్లను చంపాడు. కానీ వాటిలో ఒకటి తల నరికినా సజీవంగా చురుకుగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఈ తలలేని కోడిని రాత్రిపూట యాపిల్ బాక్స్లో ఉంచాడు. ఆ సమయంలో ఖచ్చితంగా చనిపోవలసిందని భావించాడు. మరుసటి రోజు వారు పెట్టెను తెరిచినప్పుడు అది ఇంకా బతికే ఉంది. ఆ కోడి ఏకంగా 18 నెలల పాటు తల లేకుండా జీవించింది. ఆ వ్యక్తి బతికి ఉన్న కోడిపై స్లైడ్ షో చేసి డబ్బు సంపాదించాడు. ఈ సంఘటన సెప్టెంబర్ 10, 1945న జరిగింది. దీని గురించి ఈ జంట మనవడు మాట్లాడాడు. ఆ సమయంలో లైఫ్ మ్యాగజైన్ కూడా ఈ తలలేని కోడిపై కథను రూపొందించింది. దానికి mike అని పేరు పెట్టారు. ఒల్సెన్ దంపతులు కోడిని చూపించడానికి చాలా ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఈ టూర్ ద్వారా వారికి డబ్బు కూడా వచ్చింది. ఇది మొత్తం 18 నెలల పాటు కొనసాగింది. చివరకు 1947లో అరిజోనా పర్యటనలో కోడి మరణించింది. అసలే తలలేకపోవడంతో భార్యాభర్తలు నేరుగా ఫుడ్ పైప్ ద్వారా ఇచ్చేవారు. ఒకరోజు కోడికి ఆహారం గొంతులో ఇరుక్కుపోయి చనిపోయింది. ఎన్నో నెలల పాటు తల లేకుండా బతికిన ఆత్మవిశ్వాసం చరిత్రలో ఇదొక అపూర్వ సంఘటన. మానవుల ఆయుష్ 100 ఏళ్లు అని చెప్తుంటారు. ఒకప్పుడు చాలా మంది 90 నుంచి 100 ఏళ్ళు బతికేవారు. కానీ ఈ రోజుల్లో అలాంటివి గ్యారంటీ లేకుండా పోయింది. ప్రస్తుతం 70 ఏళ్లు జీవించడం అంటే మహా గొప్ప అని నిపుణులే అంటున్నారు. ఆధునికత పెరిగిన మానవుడు ప్రకృతిని తన అవసరాలకు అనుగుణంగా మార్చుకుంటున్నప్పటికీ నూరేండ్లకు పైగా బతకాలని, కాలాన్ని జయించాలనే ఆశలు అడియాసలుగానే మిగిలిపోతున్నాయి. కానీ కొన్ని జంతువులు మాత్రం ఆయు ప్రమాణంలో మానవుల్ని దాటేశాయి. అలాంటి యానిమల్స్ ఏవో చూద్దాం. ఎక్కువ కాలం జీవించగలిగే సముద్రపు జీవుల్లో బోహెడ్ తిమింగలం ఒకటి. ఇవి 200 ఏళ్ల కంటే ఎక్కువగా జీవిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా చల్లగా ఉండే ఆర్కిటిక్ సముద్రంలోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. వాటి శారీరక పెరుగుదల కూడా స్లోగా ఉంటుంది. కాగా శరీర నిర్మాణ ప్రక్రియలో ఎక్కువ కాలం జీవించగలిగే లక్షణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే జపాన్ దేశంలోని జలవనరుల్లో ఎక్కువగా కనిపించే కోయి చేపలు సుమారు 70 నుంచి 120 ఏళ్లు బతికేస్తాయి. కొన్ని గ్రీన్లాండ్ షార్క్లు కూడా 350 నుంచి 400 ఏళ్లు బతుకుతాయని నివేదికలు పేర్కొంటున్నాయి. వీటి ఎదుగుదల కూడా చాలా స్లోగా ఉంటుంది. పైగా ఇవి చాలా తక్కువ ఆహారాన్ని తిని బతుకుతుంటాయి. అలాగే గోలాపాగోస్ దీవుల్లో నివసించే తాబేలు కూడా 100 ఏళ్ల నుంచి 150 ఏళ్ల వరకు బతికినట్లు నిపుణులు చెబుతున్నారు.
అలాగే సముద్రపు అంచుల గుండా తిరుగుతూ కనిపించే రెడ్ సీ అర్చిన్స్ 200 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవిస్తాయి. సౌత్ అండ్ మిడిల్ అమెరికా దేశాల్లో కనిపించే మకావ్ బర్డ్స్ కూడా 80 నుంచి 100 ఏళ్లు బతుకుతాయి. ఇవి చూడ్డానికి చాలా అందంగా కలర్ఫుల్గా కనిపిస్తాయి. గుడ్డు మాంసాహారమా శాకాహారమా? సైన్స్ ఏం చెబుతుంది? కోడిగుడ్డును ప్రతి ఒక్కరూ తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. ఎందుకంటే దీనిలో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. దీనిలో B complex vitamins, D vitamin, amino ఆమ్లాలు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అయితే గుడ్డు వెజ్జా లేక నాన్ వెజ్జా అనే సందేహం అందరికీ వస్తుంది. అయితే సైన్స్లో కూరగాయలు కలిసిన ఆహారాన్ని శాకాహారం అని పిలుస్తారు. మనం తినే ఆహారంలో కొంచెం జంతు పదార్థాలు కలిస్తే వాటిని మాంసాహారం అని అంటారు. మన దేశంలో గుడ్డును మాంసాహారంగా చెప్తారు. అందుకే పూజలు చేసేవారు దీన్ని తినరు. కానీ ఇక్కడ సైన్స్ గురించి ఆలోచిస్తే గుడ్లు రెండు రకాలు. ఒకటి ఫలదీకరణం చెందిన గుడ్లు, రెండు ఫలదీకరణం చెందని గుడ్లు. మొదటి దాని నుంచి కోడి పిల్లలు వస్తాయి. ఇక రెండోది తినడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే కోడి గుడ్డు పెట్టినంత మాత్రాన అది నాన్ వెజ్ కాదు. జంతువుల నుంచి వచ్చే ప్రతిదాన్ని మాంసాహారంగా పిలవకూడదు. దీనికి సరిపోయే ఉదాహరణ పాలు. గుడ్డును నాన్ వెజ్గా భావిస్తే పాలు కూడా గేదెల నుంచి వస్తాయి. మరి దానిని కూడా మాంసాహారంగానే చెప్పాలి. అలా కాకుండా సైన్స్ దీనికి సమాధానం ఇలా చెప్పింది. గుడ్డు నుంచి కోడి పిల్లలు రాని ఎగ్స్ని శాకాహారంగా చెప్పవచ్చని నిపుణులు చెబుతున్నారు.